తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Global star Ram Charan నటిస్తున్న latest movie Game Changer. Director Shankar దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. సుమారు 5 ఏళ్ల తర్వాత గ్యాప్ ఇచ్చి RRR తర్వాత రామ్ చరణ్ సోలోగా వస్తున్న మూవీ కావడంతో ఫ్యాన్స్ అంతా వెయిట్ చేస్తున్నారు. అయితే ఇంతటి భారీ అంచనాలు ఉన్న సినిమా బడ్జెట్ ఎంత, ఈ మూవీ బ్రేక్ ఈవెన్ టార్గెట్ ఎంత, నిర్మాతలకు లాభాలు తెచ్చిపెట్టాలంటే ఎంత రాబట్టాలి వంటి విషయాలను ఇప్పుడు చూద్దాం. ప్రస్తుతం ఎక్కడ చూసినా గేమ్ చేంజర్ సినిమా మానియానే కనిపిస్తోంది. ఒకవైపు సినిమా ప్రమోషన్స్ కార్యక్రమాలు చేస్తూనే మరోవైపు ఈ సినిమా నుంచి ఒక్కొక్క అప్డేట్ను విడుదల చేస్తూ ఆ అంచనాలు కాస్త భారీగా పెంచేస్తున్నారు మూవీ మేకర్స్. ఈ ఏడాది సంక్రాంతికి థియేటర్లో సందడి చేయనుంది గేమ్ చేంజర్. RRR తర్వాత mega power star Ram Charan సోలోగా నటిస్తున్న ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. మొదటి పొలిటికల్ బ్యాక్డ్రాప్లో చరణ్ నటిస్తున్న సినిమా కావడంతో మరింత హైప్ నెలకొంది. గేమ్ చేంజర్ మూవీని దాదాపు 400 కోట్ల భారీ బడ్జెట్తో దిల్ రాజు నిర్మించారు. ఈ సినిమాకు రెమ్యునరేషన్లతో పాటు ఈవెంట్స్, ప్రొడక్షన్ ఖర్చులు, సినిమాకు సంబంధించిన ప్రమోషన్ ఖర్చులను కూడా కలుపుకొని మొత్తం 500 కోట్ల బడ్జెట్ను ఖర్చు పెట్టినట్లుగా తెలుస్తోంది. అంచనాలకు తగ్గట్లుగానే ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగినట్టుగా తెలుస్తోంది. ఈ సినిమాకు సంబంధించిన డిజిటల్ రైట్స్ ని ఓ ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ సొంతం చేసుకున్నట్లుగా తెలుస్తోంది. అందుకు 200 కోట్లు వెచ్చించి మరీ south, north languages digital rights సొంతం చేసుకుందని తెలుస్తుంది. ఇకపోతే గేమ్ చేంజర్ స్ట్రీమింగ్ హక్కులను ప్రముఖ అమెజాన్ ప్రైమ్ కొనుగోలు చేసినట్టుగా సమాచారం. ఈ భారీ మొత్తంలో డిజిటల్ రైట్స్ అమ్ముడయ్యాక థియేట్రికల్ రన్ నుంచి గేమ్ చేంజర్ 300 కోట్ల మేరకు రాబట్టవలసి ఉంటుంది. మరి మొత్తంలో మొత్తం బ్రేక్ ఈవెన్ టార్గెట్ టచ్ చేయాలంటే తెలుగు రాష్ట్రాలలో 130 కోట్లు వసూలు చేయాల్సి ఉంటుందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నారు. పాన్ ఇండియా భాషలలో రిలీజ్ అవుతుంది కనుక తమిళ్, కన్నడ, ఓవర్సీస్, నార్త్ కలిపి 150 నుంచి 200 కోట్ల వరకు వసూలు చేయాల్సి ఉంటుందని ట్రేడ్ నిపుణులు అంటున్నారు. పుష్ప 2 మాదిరి గేమ్ చేంజర్ హిందీ బెల్ట్లో విజృంభణ చేస్తే భారీ కలెక్షన్స్ రాబట్టే అవకాశం ఉంటుంది. మొత్తంగా Game Changer movie break even అవ్వాలంటే 300 కోట్లు రాబట్టవలసి ఉంటుంది. దీంతో గేమ్ చేంజర్ ముందు భారీ టార్గెట్ ఉన్నట్లుగా అయ్యింది. మరి ఏమవుతుందో చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.